నమస్తే, welcome to 3T TV news.
ఇది అవసరమా తమ్మి? ఈరోజు 2025 అడుగుపెట్టిన సందర్భంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నూతన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి పిలుపు మేరకు మరి మొన్న ఆయన ఒక మాట చెప్పిండు. గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి కాలేజీలో, స్కూల్లో పిల్లలకు చలికాలం వస్తే దుప్పట్ల పంపిణీ కార్యక్రమం ఉన్నది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దుప్పట్ల పంపిణీ కార్యక్రమం లేదు, ఏదీ లేదు, ఆ కార్యక్రమాలు లేవు. కాబట్టి ఆయన ఒక ఆలోచన చేసి, మిత్రులారా, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ 31st అనేది దావతులు అందరూ కూడా బంద్ చేసి, మీరు ఖర్చు పెడుతున్న డబ్బును ఏదైతున్నదో పోగు చేసి, మండల మండల పోగు చేసి, మీ దగ్గర ఉన్నటువంటి స్కూల్స్ ఎక్కడ ఉన్నాయో ఆ పిల్లలకు విపరీతమైన చలి పెడుతుంది కాబట్టి వాళ్ళకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేయమని చెప్పి ఒక పిలిపిస్తే, ఆ పిలుపుకు మా మరిజానాడి మాజీ ఎమ్మెల్యే మరిజానాడి గారు కూడా ఎమ్మటే యాక్సెప్ట్ చేసి మా అందరిని పిలిచి ఎమ్మటే మాట్లాడి హరీష్ రావు గారు ఇచ్చిన పిలుపు మేరకు మీరందరూ కూడా ఏం చేస్తారో ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పని ఆయన ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానికి మా మండలంకు సంబంధించిన మాజీ ప్రజాప్రతినిధులు, అట్లాగే పార్టీ శ్రేణులు, పార్టీ ముఖ్య నాయకులు అందరం కూడా కలిసి ఇవాళ ప్రతి ఒక్కళ్ళం కూడా మాకు చేతనంత డబ్బులు వేసుకొని ఇవాళ ఈరోజు ఈ కస్తూర్బా స్కూల్లో 226 మంది విద్యార్థులకు ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి క్వాలిటీ ఉన్నటువంటి దుప్పట్లు తీసుకొచ్చి ఇవాళ తిమ్మాయిపేటలో ఇవ్వడం జరిగింది. మరి గదే కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వము స్కూళ్ళను కానీ కాలేజీలను కానీ ఎక్కడ కూడా పట్టించుకుంటలేదు. ఇవాళ నిన్న మొన్న మనం కూడా చూసినాం, దగ్గర దగ్గర 50 మంది దాకా విద్యార్థులు చనిపోవడం జరిగింది, ఫుడ్ పాయిజన్ జరిగి చనిపోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం లెక్క ఈ ప్రభుత్వం ఏడ కూడా పట్టించుకోమని చెప్పని అందరికీ ప్రజల కళ్ళ కనబడతా ఉన్నది. విద్యార్థులు కూడా తెలుసు, విద్యార్థులు కూడా భోజనం చక్కగా లేక ఇవాళ విద్యార్థులు వాళ్ళు ప్రిన్సిపాల్ చెప్పి మీ హాస్టల్లో భోజనం సక్రమంగా లేదు, మేము వెళ్ళిపోతామని చెప్పి వాళ్ళు బరాబర్ బయటికి వెళ్ళిపోతున్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు గురుకుల స్కూల్లో సీటు దొరకాలని చెప్పంటే విపరీతమైనటువంటి కాంపిటీషన్ అది. ఇలా కాంపిటీషన్ తగ్గింది, మొత్తం తగ్గింది. మీ అందరికీ లాస్ట్కు మాటతో మాట చెప్పాలి గారు. ఫోటో తీయండి.
అయిపోయింది.
రామచంద్ర రెడ్డి సార్, రామచంద్ర రెడ్డి సార్ ఒకసారి thanks చెప్పండి.
బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ముందున్నటువంటి విద్యార్థినులు, ఉపాధ్యాయులు, విలేకరులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా రోజుల తర్వాత ఈ స్కూల్కి రావడం జరిగింది. ఇంతకుముందుకేమో వారానికి 15 రోజులకు ఒకసారి వస్తుంటే కదా, అంతకుముందుకు చూసిందా మమ్మల్ని? మరిచినాటి ఎమ్మెల్యే ఉన్నప్పుడు వస్తుంది కదా, చూడలేదా మీరు? ఇదంతా కొత్త వాళ్ళ? మర్జనాటి ఎమ్మెల్యే ఉన్నప్పుడు స్కూల్లోకి వచ్చేది ఎప్పుడు వచ్చి చూసిపోయేది, మీకు అన్నం మంచిగా పెడుతుండ్రా పెడతలేరా అని ఎమ్మెల్యే గారు. ఇప్పుడు ఉన్న రాకపోవచ్చు కానీ అప్పుడు ఆయన వచ్చేది. అయితే సారు ఆలోచన చేసి 31st ఉంది కదా, డిసెంబర్ 31 అందరు దావా చేసుకుంటారు కదా, ఆ దావా చేసుకోకండి, చేసుకోకుండా బంద్ చేసుకొని అట్టి డబ్బులు ఖర్చు పెట్టండి విద్యార్థులకు అని చెప్పిండు సార్. దానికోసమని మీ ఉన్న వాళ్ళు అందరం కూడా ఏం చేసినామంటే 31st మేము చేసుకోలే, మిమ్మల్ని కలవడానికి వచ్చినాం, మీకేమైనా మంచిగా చేసిన రాయాలా చేయలేదా? అది మీరు కూడా మాలాగానే ఉన్నారు బేసిక్గా. అందుకోసమని మనకు ఈ చలికాలం ఏం చేయాలి, పిల్లలకు ఏ విధంగా మనం సహాయపడాలని ఆలోచన చేసి వాళ్ళకు రగ్గులు ఇస్తే బాగుంటుంది అనే ఆలోచనతోన అందరూ ఆలోచన చేసి మీరు 200 పైచీలకు ఉన్నారు కనుక మీకు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా రగ్గు ఇవ్వాలనే ఆలోచన తీసుకొచ్చినామమ్మ. ఇది మా బీఆర్ఎస్ పార్టీ మర్జనారెడ్డి ఎమ్మెల్యే గారు పంపించిండు, మేము అందరం కూడా కలిసి మీకు ఇవన్నీకి వచ్చినాం. మీరందరూ కూడా చలికాలం మంచిగా ఉంటుందని చెప్పి మీకు సహకారం అందించడానికి వచ్చినాం. మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. సరేనా?
ఆడపిల్లలు విపరీతమైన చలి ఉన్నది, చాలా విపరీతంగా, అంటే గతంలో కంటే ఈసారి చలి ఎక్కువ ఉంది కాబట్టి ప్రభుత్వం ఇవ్వలేదు. పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈ 31st అనేది ఈ డిన్నర్లు, ఈ ఎంజాయ్మెంట్లు మీరు అందరూ బంద్ చేసి మీరు ఏవైతే ఖర్చు పెట్టాలనుకున్నారో ఆ డబ్బును అందరు కలిసి పోగు చేసి మీ మీ దగ్గర ఉన్నటువంటి హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలకు, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎవరైనా కానీ వాళ్లకు ఈ చలికాలం దుప్పట్లు పంపిణీ చేయాలని చెప్పని ఒక మంచి ఆలోచన చేసింది. ఇదే కాదు, ఇది స్కూల్కి విమర్శించడానికి రాదు, కానీ ఇక పార్టీ ఇక మంచి మంచి ఆలోచనలు ఇట్లాంటి ఆలోచనలు చేసి, ఎందుకంటే పార్టీ బ్రహ్మాండంగా ప్రజల కోసం పనిచేసింది. గతంలో కూడా విద్యార్థుల పట్ల కూడా ఈ స్కూళ్ళ పట్ల కానీ, కాలేజీల పట్ల కానీ, గురుకుల స్కూళ్ళ పట్ల కానీ చాలా బ్రహ్మాండంగా పనిచేసింది. ఈసారి ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత 58 మంది ఈసారి అన్నము కూరలు బాగాలేక చనిపోయినటువంటి పరిస్థితి మనం ఉన్న టీవీలో చూసినాం, పేపర్లో చూసినాం. అయినా కూడా ప్రభుత్వానికి చీమకుట్టినట్లేదు. సరే, పిల్లలైతే ఇబ్బంది పడుతున్నారు. చలికాలంలో ఈ ప్రభుత్వం దుప్పట్లు ఇవ్వలేదు కాబట్టి మా మండలం సంబంధించిన నాయకులం చాలామంది అందరం కూడా కలిసి మా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఆయన డబ్బులు ఇచ్చిండు, మేమందరం కూడా తలా ఇన్ని పైసలు వేసుకొని ఒక మంచి కార్యక్రమము, ఎందుకంటే చలి విపరీతంగా పెడుతున్నది, ఇవ్వాలని చెప్పని ఈ కార్యక్రమాన్ని.
పిలుపు మేరకు మర్రి జనార్దన్ రెడ్డి మా మాజీ ఎమ్మెల్యే గారు ఆదేశానుసారం ఈ 31st చేసే ఖర్చు పేద పిల్లల ఏదో రకంగా సాయం చేయమని చెప్పడం జరిగింది. దాంతోపాటు అంటే ఇప్పుడు మేము చేసుకున్న 31st ఏంటంటే మా కన్నుల్లో ఆనందం కనబడేది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక 226 మంది కన్నుల ఆనందం చూస్తే మేము చేసే తప్పు అనిపిస్తుంది మేము చేసుకోవడం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఏది పార్టీ పిలిపించినా ఫస్ట్ తిమ్మాజిపేటలో జరుగుతున్నాయి. అది దాంతోపాటు ఇంకా రాబోయే కాలంలో కూడా అది మాజీ ఎమ్మెల్యే గారికి స్కూల్ అన్నా పేద పిల్లలన్నా చాలా ఇష్టం. దాంతోపాటు అన్ని స్కూళ్ళు ప్రైవేట్ స్కూళ్ళు లా కట్టించిన ఆయన సొంత డబ్బులతోన అమ్మాయిలను స్కూల్ మమ్మల్ని నాయకులను ఎప్పుడు కూడా అడుగుతాడు, స్కూల్లో ఏమేమి జరుగుతున్నాయి, బాగున్నారా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఒకసారి పోయి చూడండి అని చెప్తూ ఉంటాడు. ఇప్పటి నుంచి కూడా ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా మేము పార్టీ తరఫున ముందుంటామని తెలియజేస్తూ ముగిస్తాం.